Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వాయస రాజు అనే కథ చెప్పుకుందాం. అనేక వేల సంవత్సరాల క్రిందట అవంతి దేశాన్ని అనూపుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఆస్థానంలో ఒక గొప్ప దైవజ్ఞుడు ఉండేవాడు. ఆ దైవజ్ఞుడు రోజు సూర్యోదయం వేళలో నదికి స్నానం చేయడానికి వెళ్ళేవాడు. ఆయన ఒకనాడు స్నానం చేసి శుచిగా ఇంటికి తిరిగి వస్తున్నాడు. వచ్చే దారిలో ఒక మామిడి తోట ఉంది. ఆ మామిడి చెట్ల కింద నుంచి నడిచి వస్తుండగా చెట్టు కొమ్మల మీద ఉన్న ఒక కాకి సరిగ్గా అతని పైన రెట్ట వేసింది. ఆయన మండిపడ్డాడు. తనను ఆ విధంగా మైలపరిచిన కాకినే కాక మొత్తం వాయస జాతినే నాశనం చేస్తానని గట్టి ప్రతిజ్ఞ పట్టాడు. ప్రతిజ్ఞ నెరవేరేందుకు పరిస్థితులు కూడా అతనికి కలిసి వచ్చాయి. ఎలా అంటే, రాజుగారి కోట పక్కన ఒక పూరి గుడిసె ఉండేది. ఆ గుడిసెలో ఒక ముసలివాడు ఉండేవాడు. ఒక రోజున ఆ ముసలివాడు వరిధాన్యం ఎండలో పోసి కావలి కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం వేళ ఎండ మండిపోతుంది. కాపలా కూర్చున్న ముసలివాడు కునికిపాట్లు పడసాగాడు. ఆ పక్కనే మేస్తున్న ఒక గాడిద ముసలివాడు ఆదమరచినప్పుడల్లా ధాన్యం మీద పడి తింటూ వచ్చింది. 2-3 సార్లు గాడిదను అదలించి చూశాడు, కానీ అది అక్కడి నుంచి పోలేదు. ఇక ఇది పని కాదు అనుకొని ముసలివాడు గాడిదను పట్టుకున్నాడు. ఇంతే నూనె పోసి ఒక తాటాకు తడిపాడు. గాడిద తోకకు ఆ తాటాకు కట్టి నిప్పు అంటించాడు. భగ్గుమని మంటలు లేవగానే గాడిద పరిగెత్తసాగింది. ఒళ్ళుపై తెలియని కాబరాలో అది రాజుగారి ఏనుగుల శాలలో చొరబడింది. దీంతో ఏనుగుల శాలకు కూడా నిప్పంటుకుంది. మంటలో చిక్కుకున్న ఏనుగులు ఘీంకరిస్తూ అటూ ఇటూ పరిగెత్తసాగాయి. ప్రజలు భయకంపితులయ్యారు. హాహాకారాలు చెలరేగాయి. మావటి వాళ్ళు శ్రమపడి ఎలాగైతేనే వాటిని పట్టి గొలుసులతో గట్టిగా కట్టేశారు. ఇలా జరగడంతో రాజుగారికి ఎంతో కలవరం కలిగింది. గాయపడిన ఏనుగులకు గజవైద్యులు చేతనైన చికిత్సలన్నీ చేశారు. అనేకమైన ఔషధులు తెచ్చి తైలాలు రాయించి మర్దనాలు చేయించి చూశారు. కానీ గుణం అవ్వలేదు. కొన్నాళ్ల తర్వాత రాజుగారు యథాలాపంగా ఈ సంగతి దైవజ్ఞుడితో చెప్పారు. ఇటువంటి అవకాశం ఎప్పుడు చిక్కుతుందా అని కనిపెట్టుకుని ఉన్న దైవజ్ఞుడు భలే సంతోషం పొందాడు. ప్రభు, ఆ ఏనుగుల గాయాలు మానాలంటే కాకి కొవ్వు తెప్పించి రాయిస్తే సరిపోతుంది. ఘనవైద్యులమని కబుర్లు చెప్పే ఈ గజవైద్యులకు ఈ మాత్రం ఎందుకు తెలియలేదో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు.
రాజుగారికి ఈ చికిత్సా పద్ధతి బాగున్నట్టే తోచింది. అంతేకాకుండా ఖర్చు లేనిది, ఎక్కడ కనబడిన కాకిని అక్కడే పట్టి చంపి రాజనగరుకు పట్టి తేవలసిందని రాజుగారు దండోరా వేయించారు. ఇంకేం, రాజ్యంలో ప్రతివాడు వేటగాడైపోయాడు. వందలు వేల సంఖ్యలో కాకులను చంపి తేయసాగారు. రాజు సాగిస్తూ ఉన్న ఈ దురంతం ఆనాడు కాకులకు నాయకుడిగా ఉన్న వాయసరాజుకు చాలా విచారం కలిగించింది. ఆయన నేరుగా రాజును కలుసుకోవాలని అనుకున్నాడు. వాయసరాజు వెళ్ళి రాజప్రాసాదం చేరుకున్నాడు. ఈ సమయంలో కలకల్లాడుతూ నిండు దర్బారు జరుగుతూ ఉంది. వాయసరాజు సూటిగా వెళ్ళి రాజుగారి సింహాసనం పక్కన వాలాడు. ఇది చూసిన సేవకులు, ఇదేమిటి, కాకి వచ్చి వాలిందేమిటి అని దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. కానీ దాన్ని ఏమీ చేయవద్దని చెప్పి రాజు వాళ్ళని వారించాడు. అప్పుడు వాయసరాజు మానవ భాషలో ఇలా అన్నాడు. రాజా, తమరు కోపగించక నా పలుకులు ఆలకించాలి. రాజైన వాడు ఇతరుల సలహాలను ఆచరణలో పెట్టే ముందు మంచి చెడులు ఆలోచించి చూడాలి. అలా చేయకపోతే ఎంతోమందికి దుఃఖకారణం అవుతుంది. మీ దైవజ్ఞుడు కాకి కొవ్వు ఏనుగుల గాయాలను మాన్పగలదని చెప్పాడు. నిజానికి కాకి శరీరంలో కొవ్వు ఉండనే ఉండదు. ఇది దుష్టబుద్ధితో ఇచ్చిన సలహా తప్ప మరొకటి కాదు అంది. ఈ మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. కాకి శరీరంలో కొవ్వు ఉండకపోవడానికి కారణం ఏమిటి అని వాయసరాజును ప్రశ్నించాడు. అందుకు వాయసరాజు, మానవలోకమే దాని శత్రువు. మరణభయంతో ఎల్లప్పుడూ మగ్గిపోయే కాకికి కొవ్వు ఎలా పడుతుంది ప్రభు అని ఎదురు ప్రశ్న వేశాడు. దీంతో రాజుకు సత్యం తెలిసిపోయింది. కాకులను చంపరాదని శాసించాడు. దుష్టబుద్ధితో తన చేత పాపకార్యం చేయించిన దైవజ్ఞుణ్ణి ఆ పదవి నుంచి తొలగించి వేశాడు. ఆ రోజు నుంచి రోజుకు 2 పూటల ధాన్యం కాకులకు ఆహారంగా చల్లవలసిందని ధాన్యగారాధిపతికి ఉత్తర్వు కూడా జారీ చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.